హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియ భగవద్బంధువులారా, సంఖ్యాశాస్త్రం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎలా ఉంటుంది జన్మించిన వారి సంఖ్యల ప్రకారము తెలియజేస్తున్నాం. ఒకటవ తారీఖున జన్మించిన వారు, అలానే పది, అలానే పంతొమ్మిది, అలానే ఇరవై ఎనిమిది ఈ తేదీలో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మీ బర్త్ సంఖ్య ఒకటి కానీ, పది కానీ, పంతొమ్మిది కానీ, ఇరవై ఎనిమిది కానీ వచ్చిన వచ్చిన లేకుంటే జన్మించిన బర్త్ సంఖ్య సంవత్సరం కూడితే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది వచ్చిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో గొప్ప స్థాయికి ఎదుగుతారని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడితే తొమ్మిది వస్తుంది. తొమ్మిది అంటే కుజుడు, ఒకటి అంటే రవి. కుజ రవి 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 రవుల కలయిక, కుజ రవిల కలయిక చాలా గొప్ప స్థాయికి మీరు ఎదిగే మార్గం ఉంటుంది అని చెప్పవచ్చు. పోయిన ఏడాది కంటే, జరిగిపోయిన ఏడాది కంటే రెండు వేల ఇరవై ఐదు అనేది మీకు వజ్రంలాగా ఉంటుంది. మీకు అప్పుల బాధ ఉన్నా, ధనం రావట్లేదు, కష్టాలలో ఉన్నాము అని అనుకునే వారికి రెండు వేల ఇరవై ఐదు బాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఒకటవ సిరీస్లో జన్మించిన వారి గుణాలు: వీరు చాలా ధైర్యవంతులు, ఎక్కడా ఏమి ఊరు ఊరికనే మాట్లాడరు, చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే గొప్ప లక్షణం ఉన్న వ్యక్తులు అని చెప్పవచ్చు. వీరికి చాలా సొంత మార్గం, వీరికి వాళ్ళ సొంత మార్గం ఉన్న దారిన ఎంచుకుంటారు. వాళ్ళ సొంత మార్గాన్ని ఉన్న దారిన ఎంచుకుంటారు. ప్రతి పనిలోనూ అందరూ వెళ్ళే మార్గంలో వీరు వెళ్ళ వెళ్ళరు, వెళ్ళడం నచ్చదు. అయితే అలా అని వీరి ఆలోచనలు కూడా చాలా చమత్కారంగా ఉంటాయి అని చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదులో ధన రాబడి, శత్రు విజయం, మంచి ఆరోగ్యం, కుటుంబంతో ఆనందం, సంతానంలో చిన్న చిన్న గొడవలు, సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి. వీరిని అర్థం చేసుకుంటారు. ఒకటవ సీరియస్కి పడని జన్మ తేదీలు. వీరికి ఒకటవ సీరియస్కి పడని జన్మ తేదీలు అంటే ఈ తేదీలు వీళ్ళకి కలిసి రావు. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, అలానే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు మరియు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. ఈ ఈ ఒక తేదీలలో వీరు ముఖ్యమైన పనులు ఆపుకోగలిగితే అంతా మంచిగా జరుగుతుంది, బాగుంటుంది. ఈ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు మరియు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో జన్మించిన వారితో సాధ్యమైనంత వరకు మీరు దూరంగా ఉండండి, వారిని దూరంగా ఉంచండి. ఈ జన్మ తేదీల వారితో మీరు స్నేహం చేయడం అంత శ్రేయోదాయకము కాదు. వీరికి కలిసి వచ్చే తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ఏడు, పదహారు ఇరవై ఐదు మరియు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు. ఈ ఒక తేదీలలో మీరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, చేసుకోగలరు, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై, నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి, అలానే ఐదు పద్నాలుగు ఇరవై మూడు, ఐదు పద ఏడు పదహారు ఇరవై ఐదు మరియు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలో జన్మించిన వారికి స్నేహం బాగా కుదురుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ తేదీల్లో జన్మించిన వారితో పనులు మంచిగా చక్కగా చేసుకోవచ్చు. ఈ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది జన్మించిన వారికి రోజులు ఆదివారము, మంగళవారము, బుధవారం మరియు గురువారము కలిసి వస్తాయి. ఒకవేళ మీరు చెప్పినట్లు జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్ని వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ పేరును మార్చడము కానీ, పేరులోని అక్షరములు పేరులో పేరు పేర్లు మార్చడము కానీ, మీ యొక్క జన్మించిన తేదీలు మార్చడం కానీ జరగదు. అదంతా అపోహ. మీ పేరులో కొద్దిపాటి మార్పుతో సరిచేసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. సరి సరిచేసి ఇవ్వడం జరుగుతుంది. అలా మేము సరిచేసిన పేరుని మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. ఈ సంఖ్యాశాస్త్రమును ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని అనుసరించండి. సర్వత్రా విజయాలన్నీ మీవే. కావున ఈ రోజున మంచి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నవారంతా కూడా సంఖ్యాశాస్త్రం మీదనే జీవితాలని నడిపించుకున్నారు. కావున మీరు కూడా సంఖ్యాశాస్త్రంలో నమ్మి ఆచరించండి. మహోన్నతమైన విజయాలను అందుకుంటారు. కోర్టు కానీ, కోర్టు వ్యవహారం కానీ, వివాహం కానీ, సంతానం కానీ, ఇతరితర మీ యొక్క సొంత విషయములు కానీ, మరియు ఏ విధమైన సమస్యలైనా సరే ఈ యొక్క సం సంఖ్యాశాస్త్రమును నమ్మండి, నమ్మి ఆచరించండి. మహోన్నత స్థానానికి ఎదుగుతారు, సర్వత్రా విజయాన్ని అందుకుంటారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.